MOKIETOWN, where Om meets modern.
Bhagavad Gita (అధ్యాయం 1 – Arjuna Vishada Yoga. పాండవులు మరియు కౌరవుల మధ్య గొప్ప యుద్ధం జరగబోతోంది. కురుక్షేత్ర సంగ్రామం. ఒకవైపు కౌరవుల సేన, మరోవైపు పాండవుల సేన. ఈ రెండు సేనల మధ్యలో గొప్ప యోధుడు అర్జునుడు తన విల్లు గాండీవాన్ని పట్టుకొని తన రథంపై కూర్చున్నాడు. ఆ రథాన్ని నడుపుతున్నది ఎవరో తెలుసా? ఎవరు కలియుగంలో భగవంతుడిగా పూజింపబడుతున్న శ్రీకృష్ణుడు. అర్జునుడు ఇలా అన్నాడు, కృష్ణ, నా రథాన్ని మధ్య భాగానికి తీసుకెళ్ళు. ఎవరెవరు నాతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నారో చూడాలి. కృష్ణుడు రథాన్ని రెండు సేనల మధ్యకు తీసుకెళ్లాడు. అప్పుడు అర్జునుడు చూసిన దృశ్యం అతని తాతలు, మామలు, బంధువులు, మిత్రులు, గురువులు అన్నీ అటువైపు నిలబడి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు. అతని గుండె భారంగా మారింది. కృష్ణ, వీరంతా నా బంధువులు. వీరిని చంపి నాకు ఏ విజయం, ఏ రాజ్యం, ఏ ఆనందం? అర్జునుడి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. అతని గాండీవం చేతుల నుంచి జారిపడింది. ఆయన కూర్చున్న స్థితిలోనే భుజాలు వదిలేసి బాధతో ఇలా అన్నాడు, నేను యుద్ధం చేయను కృష్ణ. ఆ క్షణమే ఓ యోధుడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిన సందర్భం. భగవద్గీత ప్రారంభమైన క్షణం అదే. శ్రీకృష్ణుడు మౌనంగా ఉన్నాడు. కానీ ఆయన ముఖంలో ఒక ప్రశాంతత ఉంది. ఆ తర్వాత వచ్చే మాటలు అర్జునుడిని మారుస్తాయి, లోకాన్ని మారుస్తాయి. కురుక్షేత్రంలో సూర్యుడు ఉదయించినప్పుడు ఓ మహాయోధుడు తానెంతో బలమైన వాడిననిపించే అర్జునుడు తన చిత్తాన్ని కోల్పోయాడు. ధర్మం ముందే గందరగోళానికి లోనయ్యాడు. కానీ అతడి పక్కన స్నేహితుడిలా ఉన్న దేవుడు శ్రీకృష్ణుడు అతనికి జీవన సత్యాన్ని బోధించబోతున్నాడు.